Hello అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మేము ఇప్పుడు చికెన్ బిర్యానీ చేస్తున్నాం, అది చూపిస్తాము. కేజీ అయితే చికెన్ తీసుకున్నాము. కొంచెం పసుపు, కొంచెం కళ్ళుప్పు, కొంచెం కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్, కొంచెం పెరుగు. ఇది మొత్తం కలిపేసుకొని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు ఇవి కూడా వేసి కలిపేసి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. Onions fry biryani, chicken biryani. చికెన్కి అయితే తాలింపు పెట్టుకున్నాం. కొంచెం నెయ్యి వేసుకున్నాను, కొంచెం నూనె కూడా వేసుకున్నాం. ఆనియన్స్ అయితే వేగుతున్నాయి. ఇదైతే నూనె కాగింది. ఇందులో ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాం, టమాటాలు కూడా వేసేసుకున్నాం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం. ఆనియన్స్ జీడిపప్పు అయితే ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఇందులో చికెన్ కూడా వేసేసుకున్నాం. బిర్యానీకి వాటర్ కూడా పెట్టాను. రైస్ కొంచెం ఉడకబెట్టుకోవాలి. చికెన్ అయితే గ్రేవీ అవుతుంది. రైస్ వండటానికి వాటర్ మరిగి కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, చెక్క, మరాఠీ మొగ్గు, అనాస పువ్వు ఏదో సంథింగ్ ఏ కూడా వేసేసుకుందాం. రైస్ కూడా వేసేసుకుందాం. రైస్ అయితే ముప్పావు వంతు ఉడకాలి. ఇప్పుడైతే ఇందులో గరం మసాలా, చికెన్ మసాలా వేసుకుందాం. రెండు మసాలాలు వేసుకుందాం, గరం మసాలా, చికెన్ మసాలా. ఇలా మొత్తం గ్రేవీ అంతా అయిపోయింది, ముక్క కూడా ఉడికింది. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుందాం. రైస్ అయితే ఇలా ఉడుకుతుంది. ఒక ముప్పావు వంతు అయితే ఉడకాలి రైసు. ఇప్పుడు ఈ రైస్ కూడా వేసేసుకుందాం. ఇందులో రైస్ కూడా వేసుకుందాం. దీని మీద కొంచెం ఫ్రై ఆనియన్స్ వేసుకుందాం, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. మళ్ళీ దీనిపైన రైస్ వేసుకుందాం. ఇప్పుడు ఫ్రై ఆనియన్స్ వేసుకుందాం. వాటిపైన కొంచెం జీడిపప్పు కూడా వేసుకుందాం, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం. మొత్తం ఇలా వేసేసుకున్నాం. ఒకసారి ప్లేట్ పెట్టేసుకుందాం. ఇంకా.